Hi hello everyone, welcome to Telangana Ammayi Durga. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం సింపుల్గా పేలాలను ఎలా తాలింపు వేసుకోవాలి. సో దాంట్లో అటుకులు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఎలా తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి రెసిపీని మనం చూసేద్దాం. రెసిపీ చూసేసే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, రెసిపీ చూసేద్దాం. సో రెసిపీకి కావాల్సింది ఒక ఆనియన్, ఒక టెన్ సిక్స్ వరకు పచ్చిమిర్చి. స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని బౌల్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. సో ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ హీటెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. సో కొంచెం ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసేసుకోవాలి. సో మిర్చి కొంచెం దూరగా గోలే వరకు ఉంచుకోవాలి. సో రెడ్ కలర్ వచ్చే వరకు ఇలా దీన్ని బాయిల్ చేసేసుకోవాలి. దాంట్లోకి పల్లీలు, సో మీకు సరిపోయేటంత ఇష్టం, కొందరు పల్లీలు తింటారు కొందరు తినరు కాబట్టి మీకు నచ్చితే పల్లీలు యాడ్ చేసుకోండి, లేకపోతే పల్లీలు స్కిప్ చేసుకోండి. కానీ చిన్నపిల్లలు పల్లీలు ఉంటే చాలా ఇష్టంగా తింటారు. దాంట్లోకి ఒక త్రీ ఫోర్ ఎండుమిర్చి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో కొంచెం ఇవన్నీ దూరగా వేగే వరకు అలాగే ఉంచేసుకోవాలి. దూరగా వేగిన తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న కరివేపాకు కూడా కలర్ మారే వరకు అలాగే వేయించుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనం వేసినవన్నీ ఒక కలర్ వచ్చే వరకు వాటిని వేగనివ్వాలి. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుకోవాలి. సో పసుపు వేసేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపోయేటంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసేది పేలాలు కాబట్టి. సో మా లాంగ్వేజ్లో పేలాలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్. సో రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక వన్ మినిట్ అలా ఒక వన్ మినిట్ అలా సాల్ట్ మొత్తం కరిగిపోయే వరకు అలాగే ఉంచేసుకోవాలి. సో ఇలా సాల్ట్ కరిగిపోయే వరకు ఉంచుకుంటే మనకి సాల్ట్ అనేది కనిపించకుండా ఉంటుంది, లేకపోతే వెంటనే తీసేసుకుంటే సాల్ట్ కనిపిస్తుంది. సో ఇలా మిశ్రమాన్ని తయారు చేసుకున్న తర్వాత పేలాలలో కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పేలాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఎందుకంటే ఇంకా ఇష్టంగా తింటారు వీటిని. నాకైతే ఇవి చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో అందుకనే నేను మా మమ్మీతో చేయించుకున్నాను. కాకపోతే రెసిపీ రెడీ చేసింది అయితే నేనే, ఎందుకంటే నాకు తెలుసు ఈ రెసిపీ ఎలా రెడీ చేయాలో. నేను చాలాసార్లు ఇలాగే రెడీ చేసుకుంటాను, చాలా బాగా టేస్టీ కూడా వస్తాయి, కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
చిన్నపిల్లలు ఇలా కలర్ఫుల్గా ఉంటే చాలా బాగా ఇష్టపడతారు. చిన్నపిల్లలనే కాదు, మనం నార్మల్ పేలాలు తిన్నదానికంటే ఇలా మనం తాలింపు వేసుకొని తింటే పేలాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా ఉంటాయి. సో ఇలా మొత్తం కలర్ వచ్చే వరకు కలిపేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అది మొత్తం యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ is completed. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర అటుకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అటుకులను కూడా సేమ్ ఇలాగే కలిపేసుకోవాలి. పేలాలను ఎలా కలిపేసుకున్నామో అటుకుల్ని కూడా అలాగే కలిపేసుకోవాలి. ఇవి కూడా కలర్ వచ్చేలాగా కలిపేసుకోవాలి. పేలాలు అటుకులు రెండు మిక్సప్ చేసి తింటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇవి రెండు కలిపేసి చేస్తున్నాం. పేలాలలో అటుకులు ఇలాగే వేస్తే టేస్ట్ అనేసి ఉండదు ఫ్రెండ్స్. అందుకని బౌల్ పెట్టేసుకొని దాంట్లో అటుకులు వేసేసి గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని హీట్ చేసేసుకోవాలి. అంటే అప్పుడు అటుకులు అనేది కరకరలాడుతుంటాయి, చాలా బాగా అనిపిస్తుంది తింటే కూడా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే ఇలా చేస్తున్నాము. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే నా స్టైల్లో నేను చెప్పాను. ఇలా చేసిన వాటిని మొత్తం మిశ్రమాన్ని పేలాలలో కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఇంకా మన పేలాలు అనేసి రెడీ అయిపోతాయి. సో పేలాలు వచ్చేసి రెడీ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.